హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అండి. ఇగోండి పొద్దున్నే పాలు కాస్తున్నాను అనమాట, కాఫీ కలుపుకొని తాగుదామని. ఈ మధ్య కొంచెం తలకాయ నొప్పిగా ఉంటుంది, అందుకని చెప్పేసి రోజు తాగుతున్నాను అనమాట కాఫీ. ఇగోండి ఇంకా కాఫీ కలుపుకుంటున్నాను, పాలు కాగుతున్నాయి. ఇంకా కప్పులో కాఫీ పొడి పంచదార వేసుకొని ఇంకా పాలు పోసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వారికేమో జీరా వాటర్ ఇస్తాను అనమాట. ఒక్కొక్కసారి హనీ వాటరు, ఒక్కొక్కసారి జీరా వాటర్, అలా వీలుని బట్టి ఏది కుదిరితే అది ఇచ్చేస్తాను అనమాట. నేను మాత్రం కాఫీ తాగుతున్నాను ఈ మధ్య. చెప్పాను కదండి కొంచెం తలకాయ నొప్పిగా ఉంటుందని, అందుకని కాఫీయే తాగుతాను అనమాట నేను. ఇంకా పిల్లలకి అన్నం కూడా వండేసాను ఫ్రెండ్స్. మా చిన్న బాబుకి 7కి వెళ్తాడు కదా, ఇగోండి అన్నం వండి పెరుగు అన్నం పెట్టేశాను. కూరగాయలు ఏమీ లేవు, ఇంకా అందుకని చెప్పి కూరగాయలు తీసుకోవాలి, అందుకని చెప్పేసి ఇంకా పెరుగన్నం పెట్టేశాను. వాడు క్యారెట్ రైస్ చేస్తానంటే నాకు వద్దన్నాడు, ఇంకా అందుకని ఇగోండి మా వారికి ఏమో జీరా రైస్ కాస్త చేసేస్తున్నాను, జీరా వాటర్ అనమాట. కొంచెం గిన్నెలో నీళ్లు పోసి అందులో జీలకర్ర వేసి బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. జీలకర్రలో ఉన్న రసం అంతా వాటర్లోకి దిగాలి. ఇక మరిగిన తర్వాత ఒక 5-10 నిమిషాలు మరిగిన తర్వాత ఇంకా అవి గ్లాసులో పోసుకొని గోరువెచ్చగా అయినాక తాగాలి ఫ్రెండ్స్. మరీ వేడి వేడి తాగకూడదు, గోరువెచ్చని వాటర్ తాగాలన్నమాట. ఇంక మా వారికి ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంక మా పెద్ద బాబుకి ఏమో క్యారెట్ రైస్ చేస్తున్నాను అనమాట. మా చిన్నోడు తిన్నన్నాడండి క్యారెట్ రైస్, తినడండి అసలు క్యారెట్. ఇదివరకు తినేవాళ్ళు ఇప్పుడు ఏమైనాయో ఫ్రెండ్స్, అన్నీ వంకలు పెడుతున్నారనమాట. నాకు అదొద్దు ఇదొద్దు అని సరిగా తినట్లేదు, హెల్త్ పాడు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. ఒళ్ళు వస్తుందని చెప్పేసి ఏమీ సరిగా తినడం లేదు. మా పెద్దోడైతే మరీ దారుణం అండి, ఎంత సన్నగా ఉంటాడో. చిన్నోడైనా కొంచెం పర్వాలేదు కానీ పెద్దోడు మరీ బాగా ఇబ్బంది పెట్టేస్తాడు ఫ్రెండ్స్. తినడు, టయానికి తినడు, పెట్టించిన బాక్స్ కూడా సగం ఇంటికి తీసుకొచ్చేస్తాడు అనమాట. మా వారే నన్ను అరుస్తారనమాట, పెట్టు బతిమలాడి పెట్టు పెట్టు అని. కోపడితేనేమో అస్సలు తినడు ఫ్రెండ్స్, భలే మొండికేస్తాడు. ఇంకా బతిమలాడి బతిమలాడి పెడితేనే తింటాడు. ఇగోండి ఇంకా క్యారెట్ శుభ్రంగా కడిగేసి తురుముకున్నాను అనమాట. ఇంకా క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇలానే సతాయిస్తారా ఫ్రెండ్స్? ఇగోండి ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకుంటున్నాను. బాండీ వేడెక్కినాక ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్ల ఆయిల్ సరిపోతుందిలేండి. ఇలా హెల్తీ ఫుడ్స్ పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకి. మా వాళ్ళు అయితే అసలు సతాయిస్తారు, డ్రై ఫ్రూట్స్ కూడా తినరు ఫ్రెండ్స్. ఇదివరకు తినేవాళ్ళు ఇప్పుడు ఏమైందో అసలు డ్రై ఫ్రూట్స్ కూడా తినట్లేదు. వాళ్ళ డాడీ అయితే నన్ను అరుస్తున్నారు అనమాట, పెట్టు వాళ్ళకి పెట్టు అని చెప్పేసి. ఇగోండి నూనె కూడా కాగింది. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకున్నాను 1 స్పూను.
ఆవాలు కొంచెం వేగాలన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కొంచెం లేట్ అయింది, ఏమనుకోమాకండి, ఎడిటింగ్ చేసేసరికి లేట్ అయింది. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక 2 గుప్పిళ్ళు క్యారెట్ తురుము వేసుకోండి. తురిమి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, మీ వీలుని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో క్యారెట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి తురుముకి పట్టేలాగా. అందుకని కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి క్యారెట్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు కారం వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. వేసి అన్నీ వేసి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ ఇందాకే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, సరిపోకపోతే చూసి లాస్ట్లో కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకోండి మసాలాలన్నీ. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇదిగోండి రైస్ వేస్తున్నాను. 2 గంటలు రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక రైస్ వేసి కలుపుకోండి. అన్నం అంతటికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. క్యారెట్ తురుము. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి లాస్ట్లో చూసుకొని టేస్ట్ చూసుకొని కలుపుకోవటమే ఫ్రెండ్స్. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేదు. పిల్లలతోటే పెద్ద బాధ అయిపోయింది ఫ్రెండ్స్. పాలు కూడా తాగరు అనమాట, అంత విసిగిస్తారు, పాలు అసలుకి తాగరు. ఇంకా క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోండి దోశల పిండి కొంచెం ఉంటే అందులో కూడా ఇందాక తురుము ఉంది కదా ఫ్రెండ్స్, క్యారెట్ తురుము, అది కొంచెం వేసి ఇంకా దోశలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా దానికి ఏమంటున్నాడో తెలుసా, క్యారెట్ దోశ చేసావు, క్యారెట్ రైస్ చేసావు, క్యారెట్ ఉప్మా, క్యారెట్ బిర్యానీ కూడా చేసి పెట్టు అన్నీ అని అంటున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళకి మంచి చేసి పెట్టినా కానీ బాధ తినటానికి అసలుకి పిల్లలతోటి. మీ పిల్లలు కూడా ఇలానే విసిగిస్తారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇంకా క్యారెట్ దోశలు వేసేస్తున్నాను అన్నమాట. 2 చాలు, ఎక్కువ వద్దు, 2 చాలు అంటున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇగోండి ఇంకా క్యారెట్ రైస్ ఇంకా బాక్స్లో పెడుతున్నాను అనమాట. తనకి టైం అయిపోయింది, మా చిన్నబాబు 7కి వెళ్ళిపోయాడు, ఇంక 9:30కి వెళ్తాడనమాట. ఇంకా అందుకని ఇగోండి బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. మీరేం వెరైటీస్ చేస్తారో మీ పిల్లలకి నాకు కామెంట్ చేయండి. ఇగోండి బాక్స్లో పెట్టేసేసాను. ఇగోండి ఇంకా టిఫిన్ తినమంటే చూడండి వీడియో ఆపేసి తింటాను, వీడియో తీస్తే నేను తిన్నాను అలానే కూర్చున్నాడు అనమాట. వీడియో తీసే అంతసేపు తినకుండా అలానే కూర్చున్నాడు ఫ్రెండ్స్. నేను వీడియో తీయటం ఆపేసిన తర్వాత తిన్నాడు అనమాట. అలా అల్లరి చేస్తూ ఉంటాడు. ఇగోండి ఇంకా తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాడు అండి. మా ఇంట్లో అల్లరంతా వీడిదేనమాట. మా చిన్నబాబు సైలెంట్గా ఉంటాడు, కానీ పిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది. అల్లరి చేయకుండా సైలెంట్గా ఉంటే అసలు బాగోదు కదా ఫ్రెండ్స్. సందడంతా పిల్లలతోనే ఉండిద్ది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు చిన్న vlog. Keep watching, take care. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Bye friends.